విఘ్నాలను హరించే విఘ్నేశ్వరుడి పండగ వినాయక చవితి. వినాయక నవరాత్రి ఉత్సవాలు అనగానే గుర్తొచ్చేది ఖైరతాబాద్. ఖైరతాబాద్ గణేశుని దర్శనానికి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఖైరతాబాద్ వినాయకుడికి ఏడు దశాబ్దాల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇక్కడ గణేష నవరాత్రులు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ నగరానికి చెందిన సింగరి శంకరయ్య పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఖైరతాబాద్లో ఒక్క అడుగు వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అలా ఒక్కో అడుగు పెరుగుతూ ఈ ఏడాదికి డెబ్బై ఒక్క ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సంవత్సరం అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా విఘ్నేశ్వరుడు భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు. గణనాథుడి విగ్రహం మూడు తలలతో నిల్చున్న భంగిమలో ఉంటుంది. తలపై పడగ విప్పిన ఐదు సర్పాలతో స్వామివారికి ఇరువైపులా కుడి పక్కన శ్రీ జగన్నాథ స్వామి, ఎడమవైపు శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు కొలువు తీరారు. గణనాథుడి మండపానికి కుడివైపున ఉండే మండపంలో శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు, ఎడమవైపున ఉన్న మండపంలో శ్రీ గజ్జలమ్మ కొలువు తీరనున్నారు.